జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి పాలనలో తీసుకున్నటువంటి పాలసీసు, తాను తీసుకున్న నిర్ణయాలు, వీటన్నిటి మీద సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి ఎంపీ రఘురామకృష్ణంరాజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ మీద మరోసారి తాజాగా విచారణ జరిగింది. ప్రభుత్వం వైపు నుండి అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ హైకోర్టు ముందు వాదనలు వినిపించుకుంటూ రఘురామకృష్ణంరాజు పూర్తిగా విద్వేషపూరితమైన మైండ్ సెట్తో ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఆయన డిక్లరేషన్ ఇచ్చే దగ్గర ఆయన మీద ఏమీ ఫిర్యాదులు పెండింగ్లో లేవు, కేసులు లేవు అని చెప్పారు. ఉద్దేశపూర్వకంగానే ఆయన మీద కేసులన్నింటినీ కూడా తొక్కిపెట్టారు. ఇప్పుడేమో వాళ్ళ న్యాయవాది ఆ కేసులకు దీనికి ఈ పిటిషన్కి సంబంధం లేదని చెప్పి చెబుతూ ఉన్నారు. ఆ కేసులకు దీనికి సంబంధం ఉందా లేదా అని తెలియనంతటువంటి అమాయకుడేమీ కాదు ఆయన. ఇక్కడ హైకోర్టులో ఏం ప్రొసీడింగ్ జరుగుతున్నాయో అవన్నీ కూడా తెలుసుకోగలడు. హైకోర్టు ప్రొసీడింగ్స్ మీద కూడా విమర్శలు చేయగలడు. మొత్తం అంతా కనుక ద్వేషపూరితమైన వ్యాఖ్యలే చేస్తాడు. ఆయన ఒక కక్షతో వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇక్కడ పిటిషన్లు వేస్తే ఆ పిటిషన్ను ఎంటర్టైన్ చేసుకుంటూ పోతే హైకోర్టు నిండా అలాంటి పిటిషన్లే నిండిపోతాయి. మీడియాతో ఆయన రోజూ మాట్లాడుతున్న విద్వేషపూరితమైన వ్యాఖ్యలను చూడండి. ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని దిగజార్చుకుంటూ, అంటే దిగజారి వాళ్ళ గౌరవం దిగజారే విధంగా రోజు ఆయన చేసే పనే అది. ఇటువంటి పిటిషన్లు కొట్టేయకుండా ఇంతవరకు విచారణ చేయ దీని అర్హత తేల్చడే విచారణ కూడా కరెక్ట్ కాదు, అసలు ఒక అంతా ఎంటర్టైన్ చేయకూడదు అని చెప్పి అడ్వకేట్ జనరల్ అన్నప్పుడు హైకోర్టు చెప్పింది, ఆయన మాట్లాడినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో ఆ వీడియోస్ను మాకు సబ్మిట్ చేయండి, మేము ఒకసారి వాటిని పరిశీలిస్తాం, పరిశీలించిన తర్వాత ఈ పిటిషన్ అర్హత మీద తర్వాత నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి రఘురామకృష్ణంరాజు మాట్లాడిన వీడియోలను సబ్మిట్ చేయమని చెప్పి అడ్వకేట్ జనరల్కు చెబుతూ తదుపరి విచారణ మార్చి 4వ తేదీకి వాయిదా వేసింది హైకోర్టు.